వస్తేనే ఆ ఊరంతా అంటుకుందంట అది. సరే, అప్పుడు కుళ్లాయి స్వామి నన్ను తీసుకుపోండి.
అది ఇంకా ఎవరికి చిక్కలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎట్లున్నారు? మనం చాలా రోజులు అన్నమాట వీడియో పెట్టాక. ఇప్పుడు మనమైతే గూగూడు కుళ్లాయి స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అలాగే మీకు ఈ బావి మొత్తం దేవుణ్ణి అసలు ఎలా వచ్చారు అన్నీ మనమైతే కనుక్కుందాము, ఓకేనా? మీరు మీ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి, ఓకేనా? ఇంకా వెళ్ళిపోదాం రండి. మనం దేవుణ్ణి అయితే బాగానే దర్శనం చేసుకున్నాం అనమాట. మనం చక్కెర సదింబులకి ఇచ్చాం, ఆ చక్కెర మనకి ఇస్తే మనం వెళ్ళిపోవడమే. ఇంకా దేవుణ్ణి బాగా చూడండి. దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇది అగ్గిగుండము. ఇక్కడ మనకి ముందుసారి బుంచి పెట్టిన తర్వాత తీసిన తర్వాత పూలు అనేది వాడిపోలేదన్నమాట. ఇక్కడ అదే అనమాట మహిమ. అందరూ షాక్ అయ్యారు. స్వామి దొరికిన బావి దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాం. గూగుడి కరెక్ట్ ఆర్చ్ ఉంది కదండి, అక్కడ మనం లెఫ్ట్ తిరిగి స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. అలాగే కొద్దిగా ముందరికి వెళ్ళి అలాగే రైట్ తిరగాలన్నమాట. అలాగే ఇంకొంచెం ముందరికి వెళ్ళి రైట్ తిరగాలన్నమాట. అలాగే మీకు ఇక్కడ త్రీ పోల్స్ కనిపిస్తున్నాయి కదండి, అక్కడ వచ్చేసి మనం లెఫ్ట్ తిరగాలన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా మళ్ళీ మనం అనేది లెఫ్ట్ అయితే తిరగాలన్నమాట. అలాగే స్ట్రైట్గా వెళ్ళండి. మీకు ఇక్కడ గుడి కనిపిస్తుంది కదా, కరెక్ట్ మనం అక్కడ రైట్ తీసుకోవాలన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది కొద్దిగా కన్ఫ్యూజన్ అవుతుంది మీకు. రైట్ తీసుకోండి, ఓకేనా? స్ట్రైట్గా వెళ్ళండి. మీకు అక్కడ బోర్డు కనిపిస్తుంది కదండి, కరెక్ట్ అక్కడ రైట్ తిరగాలన్నమాట. కొద్దిగా ముందరికి పోతే అనేది మనకు బావి అనేది కనిపిస్తుంది. మనమైతే ఇప్పుడు కరెక్ట్ కుల్లాస్వామి చిక్కిన బావి దగ్గర అయితే ఉన్నామన్నమాట. సరే, అక్కడ పోయి ఎవరినైనా పెద్దవాళ్ళని కనుక్కుందాము, ఓకేనా? మీరు వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఓకే, చూద్దాం రండి. కుల్లేస్వామి చిక్కిన చోటు అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ మనకి తాత అయితే పరిచయం అయ్యారు. ఈ తాత అయితే మొత్తం చెప్తాడు, మీరు వినండి. ఇది తరతరాలు ఎప్పటి నుంచి వస్తుంది తాత?
ఇది ఎన్ని తరం నుంచి మనకేం తెలియదు బాబు. మా పెద్దలు పెద్దలు చెప్పిన దానివల్ల ఇన్ని తరాల నుంచి కుళ్లాయి స్వామి ఇక్కడ ఉన్నాడు అనేది తెలియదు. ఇట్లా గూగూడులో ఒక ఆచార్యులు ఉన్నారంట. ఆచార్యులు ఆచార్యులు ఉన్నందువల్ల ఇద్దరు అన్నదమ్ములు ఉన్నందువలన వాళ్ళు ఆ పేరును తయారు చేసి వాళ్ళు అక్కడ ఇంట్లో పెట్టుకోవడం వల్ల అక్కడ అతని భార్య పొద్దున్నే తీసుకురామంటే ఆయన దానికి శక్తి పోసి చేసినాడు. తన ఆ ఊర్లో శక్తి పోస్తేనే ఆ ఊరంతా అంటుకుందంట అది గూగూడు గ్రామం. ఆ అంటుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ తన భార్యను తీసి ఆ ఊరు ప్రజలంతా అతను వెళ్ళేసినారు ఊరు నుంచి. లేస్తే తీసుకొని వచ్చి ఇక్కడ పా పారేసేసినారు. పారేసిన తర్వాత ఆ గూగూడులో కాపులు రెడ్డిస్ వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ గొర్రెల కాపరి అతను అమాయకుడు అన్నమాట. ఆయన తీసుకొచ్చి గొర్రెలకు వస్తేనే మళ్ళీ ఆ ఊరి ప్రజలకు తెలియజేసినాడు. తెలియజేయడంలో మళ్ళీ ఆ ఊరు ప్రజలంతా వచ్చి ఇక్కడ చూసినారు. చూస్తానే అప్పుడు కుళ్లాయి స్వామి నన్ను తీసుకుపోండి అనే ఆనందం వలన చేయడం వలన
అంటే దేవుడు కనిపించి తీసుకొని పోండి అన్నాడా, లేకుంటే కలలో వచ్చినాడా?
కలలో కాదు, అతను గొర్రెలు కాసుకుంటూ వచ్చి నీళ్ళకు వచ్చినాడు. గొర్రెలకు, గొర్రెల కాపరి.
అంటే దేవుడు అంటే దేవుడు కనిపించినాడా లేకపోతే ఉన్న మాటలు వినిపించినాయా?
మాటలు వినిపించినాయి. మాటలు వినిపించిన తర్వాత వచ్చి బయటకు వచ్చేసి అతను ప్రజలను తోలుకొని వస్తే ఆయన గొర్రెలు అత ప్రజలంతా చుట్టూ చుట్టుముట్టి దీన్ని చూస్తే అప్పటికి ఆయన పోతానే ఆ పెట్టి బయటికి వచ్చేసిందంట. రెండు పెట్టెలు బయటకు వస్తానే ఒక పెట్టి బయట తీస్తానే మళ్ళీ రెండో పెట్టి తీయడంలో ఒక ఆమె బహిష్ట అయిన ఆమె వచ్చి తొంగి చూడడంతో అది అట్టె లోపలికి వెళ్ళిపోయి తాళం చెవి ఒకటి ఊడిచ్చేసింది.
అవునా? మళ్ళీ అది ఇంకోటి ఎక్కడుంది కదా?
అదే ఎక్కడుందో లోపల అది అదృశ్యమైపోయింది. అది ఆయన పెద్ద కులాసం అంటారు, ఆయన చిన్న కులాసం అని అక్కడ పెట్టి అక్కడ
అది ఇంకా ఎవరికి చిక్కలేదా?
ఎవరికి తెలియదు ఇంకా చరిత్ర అది. ఇంతవరకు జరుగుతూ పోతుంది అది. ఇలా బాబు.
సరే, thanks కదా.